శ్రీమన్మహాభారతము నలభై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము మూడవ అధ్యాయము పౌష్య పర్వము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, ఉపమన్యు స్తోత్రము చేయగానే అశ్వినీ దేవతలు ప్రసన్నులై ఉపమన్యుతోని, ఓ ఉపమన్యు, ఇదిగో అప్పం ఇస్తూ ఉన్నాం, దీనిని తిను అని అనగానే ఉపమన్యు, తప్పకుండా, కానీ మా గురువు గారికి నివేదించి తింటాను అనంటే, ఇంతకుముందు మీ గురువుగారికి కూడా మేము ఇలాగే ఇచ్చాం, మీ గురువు గారు వారి గురువు గారికి నివేదించకుండానే తినేశారు, ఆ రకంగానే నువ్వు కూడా చెయ్యి అని అశ్వినీ దేవతలు ఉపమన్యుతో అంటే, నేను అలా చెయ్యను, మా గురువుగారికి నివేదించే ఈ అప్పాన్ని వినియోగిస్తాను అని అనేసరికి అశ్వినీ దేవతలు ఆ ఉపమన్యుకు ఉండేటటువంటి గురుభక్తికి చాలా సంతోషించి, నీకు అన్ని శ్రేయస్సులు కలుగ్గాక అని ఆశీర్వదించి కన్నులు అనుగ్రహించారు. ఇక ఆ తర్వాత ఉపమన్యు గురువుగారి దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పాడు. గురువుగారు కూడా చాలా సంతోషించి ఉపమన్యుతోని ఇలా అంటూ ఉన్నారు. ఓ ఉపమన్యు, అశ్వినీ కుమారులు చెప్పినట్టుగా నీకు సకల శుభాలు కలుగుతాయి. సర్వే చ తే వేదాః ప్రతిభాస్యంతి సర్వాణి చ ధర్మశాస్త్రాణీతి ఏషా తస్యాపి పరీక్షోపమన్యోః. నీకు సర్వ వేదాలు సమస్త ధర్మశాస్త్రాలు స్వయంగానే స్ఫురిస్తాయి అని గురువుగారు కూడా మంగళాశాసనం చేశారు ఉపమన్యువుకు. సరే, ఇక ఆ గురువుగారికి ఆయోధ ధౌమ్యునికి ఇంకొక శిష్యుడు ఉన్నాడు. అతని పేరు వేదుడు. ఆ వేదుడు గురువుగారి యొక్క శుశ్రూష సేవ చేస్తూ ఉండేవాడు. గురువుగారు వేదుడిని పరీక్షించటం కోసమని అన్ని రకాల పనులు చెప్తూ ఉంటే వేదుడు కూడా ఆకలి దప్పులను సహిస్తూ అన్ని వేళల్లో గురువుగారికి అనుకూలంగా ఉంటూ గురువుగారిని సంతోషింపచేశాడు. గురువుగారు సంతోషించి వేదునికి కూడా సర్వజ్ఞత్వాన్ని, శ్రేయస్సును అనుగ్రహించాడు.
సరే, ఇక ఆ తర్వాత వేదుడు గురువుగారి అనుమతితో ఆ గురుకులము నుండి వెళ్ళిపోయి గృహస్థాశ్రమాన్ని స్వీకరించాడు. ఆ వేదుడికి కూడా ఒక ముగ్గురు శిష్యులు ఉన్నారు. అయితే గురువుగారి సేవ చేయటం ఎంత కష్టమో తెలిసినటువంటి వేదుడు ఆ ముగ్గురు శిష్యులకు ఏ పని చెప్పి వారిని కష్టపెట్టేటటువంటి వాడు కాడు. ఇట్లా జరుగుతూ ఉండగా ఒకనాడు వేదుడు ఆ ముగ్గురు శిష్యులలో ఒక శిష్యుడైనటువంటి ఉత్తంకుడికి, నేను కార్యము మీద బయటికి వెడుతూ ఉన్నాను, ఇంట్లో ఏ లోటు రాకుండా చూసుకో అంటూ ఆ ఉత్తంకుడనే శిష్యుడికి వేదుడు చెప్పి ఇతర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఉత్తంకుడు ఇంట్లో ఏ విధమైనటువంటి లోటు రాకుండా అన్ని రకాలైనటువంటి పనులు చేస్తూ చక్కగా ధర్మబద్ధంగా ఆ పనులన్నింటినీ సక్రమంగా నిర్వహించాడు. అప్పుడు వేదుడికి చాలా సంతోషం కలిగింది. నీకేం కావాలి అని అడిగాడు. వేదుడు అడగగానే శిష్యుడు ఉత్తంకుడు, మీకేం చేయాలో చెప్పండి, మీకు గురుదక్షిణ నేను ఇవ్వాలనుకుంటున్నాను అని ఉత్తంకుడు అన్నాడు. అయితే మాటి మాటికి మాటి మాటికి అనటం వలన ఒకరోజు వేదుడు, ఉత్తంక, నువ్వు మాటి మాటికి గురుదక్షిణ ఇస్తాను అని అంటున్నావు కదా, సరే ఇంట్లోకి వెళ్ళి నా భార్యకు ఏం కావాలో అడిగి తీసుకొని రా, అదే మాకు కానుక, అదే మాకు గురుదక్షిణ అని అనగానే ఉత్తంకుడు లోనికి వెళ్ళి గురుపత్నికి నమస్కరించి మీకేం కావాలి అని అడిగాడు. అప్పుడు గురుపత్ని, ఓ ఉత్తంక, పౌష్య మహారాజు వద్దకు వెళ్ళి అతని భార్య ధరించేటటువంటి కుండలాలను అడిగి తీసుకొని రా, వాటిని ధరించి నేను బ్రాహ్మణులకు భోజనాన్ని వడ్డించాలి అని అనుకుంటున్నాను. ఈ రోజు నుండి నాలుగవ రోజున నా వ్రతం పూర్తవుతుంది, అప్పటి వరకు నువ్వు ఆ కుండలాలను తీసుకొని రా అని గురుపత్ని చెప్పగానే ఉత్తంకుడు బయలుదేరాడు. మార్గమధ్యములో కొంత ఆహారాన్ని స్వీకరించి తొందరలో ఉండటం చేత నిలబడే ఆచమనం చేసి ఉత్తంకుడు బయలుదేరాడు. సరే, పౌష్య మహారాజుని చేరుకొని, ఓ రాజా, యాచకుడినై మీ వద్దకు వచ్చాను అని అనగానే అప్పుడు పౌష్యుడు, మీకేం చేయాలో చెప్పండి. దానికి ఉత్తంకుడు అన్నాడు, గురుదక్షిణ కోసమని కుండలాలను కోరి ఇక్కడికి వచ్చాను. మీ భార్య ధరించినటువంటి ఆ రెండు కుండలాలను మీరు ఇవ్వండి, నేను మా గురుపత్నికి గురుదక్షిణగా సమర్పించుకుంటా అని ఉత్తంకుడు అనగానే పౌష్యుడు, వెళ్ళండి స్వామి, లోనికి వెళ్ళి అంతఃపురంలోనికి వెళ్ళి రాణిని అడగండి, అని పౌష్యుడు ఉత్తంకుడిని అంతఃపురములోనికి ప్రవేశింపచేశాడు. కానీ ఉత్తంకుడికి రాణిగారు కనిపించలేదు. మళ్ళీ వెనక్కి వచ్చి, రాజా, మీరు నాతో అబద్ధం చెప్పారు, అంతఃపురములో రాణిగారు నాకు కనిపించటం లేదు అని అనేసరికి పౌష్యుడు క్షణకాలం ఆలోచించి ఇలా అంటూ ఉన్నాడు, ఓ ఉత్తంక, మీరు ఎంగిలితో ఉన్నట్టున్నారు, ఎంగిలి ముఖముతో ఉన్నట్టున్నారు, గుర్తు తెచ్చుకోండి. మా ఆవిడ రాణిగారు పతివ్రత కనుక అపవిత్రులైనటువంటి వారు మా రాణిని చూడలేరు, అపవిత్రులకు ఆమె కనిపించదు అని అనేసరికి ఒక్కసారిగా ఉత్తంకుడికి జ్ఞాపకం వచ్చింది. అవును, నేను దారిలో వస్తూ వస్తూ ఆహారాన్ని తీసుకొని నిలబడి నడుస్తూ ఆచమనం చేశాను అని అన్నాడు. అప్పుడు పౌష్యుడు, అదిగో అదే నువ్వు చేసినటువంటి శాస్త్రవిరుద్ధమైనటువంటి పని, నిలబడి తొందర తొందరగా నడుస్తూ చేసినటువంటి ఆచమనం ఆచమనమే కాదు అని పౌష్య మహారాజు అనేసరికి ఉత్తంకుడు ఇంక వెంటనే సరే అని కాళ్ళు చేతులు ముఖం బాగా కడుక్కొని తూర్పు వైపు తిరిగి కూర్చొని ఆచమనం చేసి అంతఃపురంలోనికి వెళ్ళాడు. అప్పుడు ఆ ఉత్తంకుడికి రాణిగారు కనిపించింది. కనిపించి, ఓ పూజ్య, మీకు స్వాగతం, ఏం కావాలో చెప్పండి, ఆజ్ఞాపించండి అని ఆ రాణిగారు అడిగేసరికి ఇంకా ఉత్తంకుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. సపరివార సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని మన హృదయ మందిరములో ధ్యానిస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి పద్దెనిమిదవ అధ్యాయము ద్వారా మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. మనమంతా కలిసి భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.